ముందైతే మనకు గుత్తి వంకాయ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, దాన్ని అట్లా ప్రిపేర్ చేసుకోవాలంటే చూసేద్దాం. ఫస్ట్ అయితే మీరు వంకాయలు తీసుకుని శుభ్రం కడిగేసుకోండి. కడిగేసుకున్న వంకాయలను కాస్తంత ఉప్పు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాంట్లో ఈ గుత్తి వంకాయలని చక్కగా నాలుగు భాగాలుగా కట్ చేసుకుని, గుత్తి వంకాయలకి అట్లా కట్ చేసుకొని మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు కదా, ఇట్లా కట్ చేసుకొని మీరు ఆ బౌల్లో ఉంచేసుకోండి. ఉప్పులో అయిపోతే కనుక కండ్ర వచ్చేస్తుంది కాబట్టి ఉప్పులో ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఓ బాండి పెట్టుకోండి. దీనికి మసాలా recipe కోసం అన్నమాట. ఇప్పుడు ఇది దాంట్లో వేసే మన లోపల స్టఫింగ్ కోసం. అండ్ నెక్స్ట్ పల్లీలు యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఎక్కువ వద్దు, మనం వేసే గుత్తి వంకాయలను బట్టి మనం వేసుకోవాలి క్వాంటిటీ అనేది. అండ్ నువ్వులు, అండ్ నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, కాస్త అంత మిరియాలు యాడ్ చేసుకోండి. నేను ఇందులో ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అండ్ నెక్స్ట్ వచ్చేసి అవి ఏమీ వేయలేదనమాట. సపరేట్గా వేస్తాను, చూపిస్తాను. అదేంటంటే ఆల్రెడీ నేను మొన్న మటన్ కర్రీ చేసినప్పుడు అది పౌడర్ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అందుకని చెప్పి అది కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోయింది. దీంట్లో మళ్ళీ సపరేట్గా వేయలేదు, ఓకేనా. ముందు బాండి పెట్టుకున్న దాంట్లో మనకి గుత్తి వంకాయలు ఫ్రై అవ్వటానికి కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గుత్తి వంకాయలన్నీ కూడా అందులో వేసేసుకోండి. వంకాయలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లో ఒకటి మర్చిపోయాను అనమాట, ఏంటంటే ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది ఈ రెసిపీకి. అది కూడా కాస్త అంత వేసి మీరు ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వంకాయలు తిప్పుతూ ఉండండి, లేకపోతే కానీ వన్ సైడే ఉంటే వన్ సైడ్ మగ్గిపోయి మాడిపోతాయి అనమాట, ఓకేనా. చక్కలా మగ్గుతున్నప్పుడు నూనెలో మగ్గితే వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మగ్గుతున్నప్పుడు మనం టర్న్ చేసుకుంటూ ఉండాలన్నమాట వంకాయలు, ఓకేనా. ఆల్రెడీ నేను పసుపు వేసాను కాబట్టి కలర్ఫుల్ కనిపిస్తుంది, ముందుగానే పసుపు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముందు మన ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది తిప్పేసిన తర్వాత తిరగనంటే తిరగనంటుంది అనమాట. అండ్ మొత్తం ఫైన్గా ఫ్రై అయిపోయిన తర్వాత అలా గుత్తి వంకాయలు చక్కగా నూనెలో మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ అంతా నేను ఇలాగా అవన్నీ కూడా ఇలా పౌడర్ చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి స్పైసీనెస్గా ఉండాలండి, లేకపోతే తీపి వచ్చేస్తాయి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ వేసుకోండి. అండ్ నెక్స్ట్ దాంట్లోనే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలంటే ఆ ముందు మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నట్టు పౌడర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలా గరం మసాలా, ఉల్లిపాయ, అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేశాను. కారం రుచికి సరిపడా కారం. అండ్ నెక్స్ట్ మొత్తం అవన్నీ కూడా మిక్సీ చక్కగా చేత్తో కలిపేసుకోవాలన్నమాట. ఇవి చూసారా, ఈ మగ్గిపోయిన వంకాయలు ఏం చేయాలంటే తీసేసి పక్కన బౌల్లో పెట్టుకోవాలి. ఇది కొంచెం నేను తీయటం లేట్ అయింది ఆ మిక్సీ చేసేటప్పటికి, కాకపోతే ఇంకొంచెం బాగా ఇదే అనమాట, బాగా మగ్గిపోయాయి. కొంచెం ఎచ్చి పచ్చిగా ఉన్న పర్వాలేదు వంకాయలు, అంటే మరీ అంత 60% మగ్గితే సరిపోతాయి అనమాట. ఇట్లా 90% మగ్గిపోకుండా, ఓకేనా? అట్లా చేసుకోండి అరేంజ్ చేసుకునేటప్పుడు. మన మిస్టేక్ చెప్పేయాలి కదా మరి, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం అదే ఆయిల్లో ఈ పచ్చివాసన పోయే వరకు ఇదంతా ఈ స్టఫింగ్ అంతా కూడాను చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే మంచి అరోమా వస్తాయి, ఓకేనా? నాకైతే పచ్చిది ఉప్పు చూడటానికి నోట్లో పెట్టుకున్నప్పుడు తినేయాలనిపించింది అనమాట, అంత అలా బాగుంది, చాలా బాగుంది టేస్టీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నోటికి చాలా అంటే చాలా రుచిగా ఉంది. నేను ఇందులో చింతపండు వేయటం మర్చిపోయాను అనమాట. మీరు మాత్రం చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఒక చిన్న లెమన్ సైజ్ అంత అంతే చింతపండు యాడ్ చేసుకొని దాన్ని వేరే గిన్నె ఎందుకు వేస్ట్ అని చెప్పి ఆ గిన్నెలో వేస్తాను, గుజ్జు చేసుకుంటే సరిపోద్ది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో వంకాయలు యాడ్ చేసి ఆ పులుసు వేసేసుకొని కొంచెం ఉప్పు సరిపోయిందిలా చూసుకుంటే కనుక ఆ వంకాయలకి ఇదంతా ఈ స్టఫింగ్ అదంతా పడద్దు కాబట్టి చక్కగా గ్రేవీ కింద అయిపోద్ది అనమాట మనకి, ఓకేనా? అవి బాగా వంకాయలు బాగా బాయిల్ అయిపోయినాయి అనమాట, అందుకని చెప్పి అలా కనిపిస్తున్నాయి. అయినా టేస్టీగానే ఉంటుంది, ఎందుకంటే కూరలో మొత్తం అంత ఉప్పు కారం ఇట్లా స్టఫింగ్స్లో ఇవి చింతపండు పులుసులో మొత్తం అంతా మగ్గుతుంది కదా, అప్పుడు బాగుంటుంది అనమాట, ఓకేనా? సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ చక్కగా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది అనమాట గుత్తివంకాయ కూర. ఫస్ట్ టైం చేసిన చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకొని దించేసుకొని మంచి.